Hello friends, welcome to my channel Swapna Omkar vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వ్లాగ్ అయితే శ్రీరామనవమి రోజు మాకైతే కాలనీలో రామాలయం కట్టుకున్నాము అందరం కలిసి. ఇంకా ఆ రోజు అయితే దేవుడి ఫోటోలు తీసుకొని వ్యాన్ కానీ ట్రాక్టర్ కానీ కట్టించుకొని కాలనీ వాసులు అందరూ వెళ్ళగలిగిన వాళ్ళు సముద్రంకి అయితే వెళ్ళి హంసలదీవి సముద్రంకి ఫోటోలకి స్నానం చేయించుకొని వెళ్ళిన వాళ్ళందరూ స్నానం చేసి ఇలా వచ్చేటప్పుడు ఊరేగింపుగా వస్తారు. ఇలా నీళ్ళు, పసుపు నీళ్ళు అయితే వారపోస్తాము దేవుడి ఫోటోలకి. వారపోసి దండం పెట్టుకుంటాము. పసుపు నీళ్ళు చలవ కోసం దేవుళ్ళకి ఇలా నీళ్ళు వారపోస్తాము. ఇది అయిపోయిన తర్వాత పిల్లలు చక్కగా ఎంజాయ్ చేస్తారు. పిల్లలకి తెలియాలని చెప్పి పిల్లలతో పట్టించుకొని ఫోటోలు తిరుగుతారు. సరే, దేవుడికి నీళ్ళు పోసిన తర్వాత నేను ఇంట్లో కొద్దిగా పూజ చేసుకున్నాను సింపుల్గా. తర్వాత గుడికి అయితే వెళ్ళాము. ఇదే ఫ్రెండ్స్ రామాలయము. ఇక్కడైతే పూజ చేసుకున్నాను. పసుపు కుంకుమ తీసుకెళ్ళి, పసుపు కుంకుమ, కొబ్బరికాయ, సాంబ్రాణి పుల్లలు, అగరత్తులు అవన్నీ తీసుకెళ్ళి చిన్నగా పూజ చేసుకున్నాము. నేను మా ఆయన గారు ఇద్దరు. చాలా నిండుగా అనిపిస్తారు రాముల వారి ఫోటో చూస్తే నాకు. చాలా బాగుంది ఆ రోజు, కళకళలాడుతా మనసుకు కూడా ప్రశాంతంగా అనిపించింది. కొబ్బరికాయ కొట్టాం, కొబ్బరికాయ అయితే కుళ్ళిపోయింది. కుళ్ళిపోయినా కానీ మంచిదే అని మా గుళ్ళో పంతులు గారు చెప్పారు. మనకున్న చెడు కొద్దిగా తగ్గిద్దని అంటారంట. ఏది దిగులు పెట్టుకోకూడదు, అది కుళ్ళిపోయింది ఇది పువ్వు వచ్చిందని ఇది ఇవ్వకూడదు, కీడు పోయిద్ది అంటారు. మరి హారతి ఇచ్చేసాను కొబ్బరికాయ కొట్టిన తర్వాత. ఈ గుడి కట్టడానికి చాలా కష్టాలు పడ్డాం ఫ్రెండ్స్. మా ఆయన గారు సంకల్పం చేసుకున్నారు కాలనీలో గుడి ఉండాలని చెప్పి. కొంతమంది శత్రువులు అయ్యారు, కొంతమంది మిత్రులు అయ్యారు, కొత్త వాళ్ళు. అలా తయారైంది ఈ గుడి అయితే. నానా కష్టాలు పడ్డాం. హారతి తీసుకోండి ఫ్రెండ్స్. పూజ అయితే అయిపోయింది. చిన్నగా పూజ చేసుకున్నాను. అందరూ వచ్చి వెళ్ళిపోయినట్టున్నారు, నేను వచ్చేసరికి లేట్ అయిపోయింది. దండం పెట్టుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి, మన యూట్యూబ్ ఛానల్ అన్నీ సక్సెస్ అవ్వాలని అయితే కోరుకున్నాను నేను. దేవుడి దగ్గర కుంకుమ పెట్టుకొని ఓ పువ్వు తీసి పెట్టుకొని మోకాలు దండేసి దండం పెట్టుకున్నాను రాముల వారి ఎదురుగా. అందరినీ కాపాడు తండ్రి, బిడ్డలు మంచిగా చదువుకొని జీవితంలో ఎదిగేటట్టు చూడు. మనం ఇచ్చే ఆస్తి చదివే, ఇంకా ఆస్తులు అయితే ఇవ్వలేము. పిల్లలు చక్కగా మైండ్ పెట్టి చదివేటట్టు దీవించుతాను అని చెప్పి దండం పెట్టుకున్నాను.
ఇక్కడ నా పూజ అయిపోయేసరికి నమస్కారం పెట్టుకొని లేచేసరికి మా అత్తయ్య గారు వచ్చారు టయానికి. ఆవిడ పూజ చేసేది కూడా చిన్నగా వీడియో తీసి పెట్టుకున్నాను, గుర్తుగా ఉండిద్ది మీకు వీడియోలో చూపిద్దామని చెప్పి. మా అత్తయ్య గారు అయితే నిత్యం పూజల్లోనే ఉంటారండి. అసలు తిన్నా తినకపోయినా తన ఆరోగ్యం ఏం పట్టించుకోరు. అదొకటే మాకు బాధ అనిపించిద్ది. ఆరోగ్యం తర్వాతే ఏదైనా అని నా ఫీలింగు, ఎందుకంటే నేను బాధపడుతున్నాను. ఆవిడ కూడా చావు దాకా వెళ్ళొచ్చారు. బ్రెయిన్ ఆపరేషన్ చేయించిన మనిషి ఆవిడ. చాలా డల్ అయిపోయారు ఆపరేషన్ అయిన తర్వాత. ఇంకా మాత్రమైనా మా కళ్ళ ముందు అలా ఉన్నారు మాకు అండగా, అదొకటి సంతోషం. చాలా బాధపడ్డాం హాస్పిటల్లో నెల రోజులు ఎన్ఆర్ఐ హాస్పిటల్లో. అది ఇంకో వీడియో చేస్తాను. ఎప్పుడు నిత్యం దైవారాధనలోనే ఉంటారు. ఆవిడ చేసే పనులు పావలా వంతు కూడా చేయలేను నేను. అంత ఓపికకి దండం పెట్టవచ్చు అసలు దేవుడు అంత ఓపిక. హారతి పాట ఇక్కడ వినండి.
మంగళం నిత్య జయ మంగళం, నిత్య శుభ మంగళం. పార్వతీపతి హర హర మహాదేవ.
పాటలు అయితే బాగా పాడతారు దేవుడి పాటలు. ఇంక టయానికి వచ్చారు అని చెప్పి ఇద్దరం అక్షింతలు వేయించుకున్నాము. మా తాతయ్య రాలేదు. మా అత్తగారు మామగారు నా అమ్మమ్మ తాత అవుతారు. ఆయన నడవలేరు, ఆయాసం బాగా. ఏ గుడికి వెళ్ళినా మా అత్తయ్య గారు ఒక్కరే వెళ్తారు. ఇంకా ఈ గుడి అయితే చిన్నగా చూపించాను, మా గుడి ఎలా ఉండిద్ది అనేది చూడండి. ఈ గుడి ఇక్కడ కాలనీలో గుడి ఉండాలి అని చెప్పి సంకల్పంతో మొదలెట్టారు మా ఆయన గారు. గట్టిగా సంకల్పం ఇచ్చినట్టున్నారు. గుడి అయితే పూర్తయింది. ఆ దేవుడి తోడు కూడా ఉండబట్టి, దేవుడి తోడు దేవుడు లాంటి మనుషుల తోడు కూడా ఉండబట్టి తయారైంది. ఇక్కడ కనబడే ఈ బాబు ఈ రామాలయం కట్టిన తర్వాత వాళ్ళ అమ్మ నాన్న మొక్కుకున్న తర్వాత ఈ బాబు పుట్టాడు అంటారు వాళ్ళందరూ. దేవుడు ఉన్నాడు మన గుడిలో, రామయ్య ఉన్నాడు అంటారు. ఈ బాబు ఇంకో అమ్మాయికి ఇద్దరు బాబులు పుట్టారు ఈ గుడి కట్టిన తర్వాత, మొక్కుకున్న తర్వాత.
దేవుడు సత్యం చూపించాడు. ఈ గుడికైతే గుడి మొదలెట్టిన కాడి నుంచి చాలా నిందలు పడ్డారు, అవమానించిన వాళ్ళు ఉన్నారు, శత్రువులు అయిన వాళ్ళు ఉన్నారు. ఒక మంచి వెనక ఎన్ని చెడులు ఉంటాయో అవన్నీ చూసాం మేము. చేసేది మంచి పని అయినా కానీ నువ్వు వాడకట్టును విడదీస్తున్నావు, రెండు గుళ్ళు కడుతున్నారు, ఒక గుడి ఉంది కదా అని చెప్పి చాలామంది వేరు చేసేసారు. అంటే ఒక గుడి ఉంది, కొద్ది దూరం వెళ్ళాలి. వెళ్ళగలిగిన వాళ్ళు ఉంటారు, వెళ్ళలేని వాళ్ళు ఉంటారు, ఇట్లా ఉంటారు కదా. ఈ గుడి కట్టకముందు ఈ కాలనీలో మేము ఉండే చోట చనిపోయిన వ్యక్తుల ఆత్మలు కనబడతాం, చిన్నపిల్లల మీదకి అలా వచ్చి వాళ్ళు మాట్లాడినట్టు మాట్లాడటం, పెద్దవాళ్ళు తిన్నట్టు ఎక్కువ ఎక్కువ ఫుడ్ తినేయడం, వాళ్ళకిలాగే ప్రవర్తించడం, పొద్దున్నే లేచి వెళ్తుంటే గాలి రూపంలో ఆత్మలు కనబడతాం, ఇలా చాలా జరిగినాయి, చాలా మాట్లాడుకునేవాళ్ళు. అదేంటో ఆశ్చర్యం, గుడి కట్టిన తర్వాత అసలు అలా మాట్లాడుకున్న వాళ్ళు లేరు. ఈ రామాలయం ఎప్పుడైతే కట్టామో అప్పటి నుంచి కూడా అలాంటి వార్తలు వినడం కానీ చూడటం కానీ లేవు. ఇక్కడైతే రాముల వారి సత్యం అయితే బాగా కనబడింది. పిల్లలు లేరని మొక్కున్న వాళ్ళకి పిల్లలు పుట్టారు, అనుకున్న పనులు అయితే అవుతున్నాయి చాలామందికి. దానిని బట్టి కూడా గుడికి గేట్లని తలుపులని అలా చేపించిన వాళ్ళు కూడా ఉన్నారు. గుళ్ళో గంటలు ఇవ్వడం కానీ, మా తాతయ్య వాళ్ళైతే పూజ సామాను అయితే చదివించారు మంగళగిరి నుంచి వచ్చి. అసలు ఒక ఊరు కాదు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మిగతా విషయాలు తర్వాత వీడియోలో చెప్తాను.